నమస్కారం అండి. ఈరోజు కేసముద్రం మండలంకు గృహవస్తు పరిశీలన కోసం రావడం అనేది జరిగింది.
శ్రీనివాసుడా.
ఊరుకోడు కదా అట్లా. హలో,
హలో.
పేరేందండి? రోహిత్ కుమారా?
అవునండి.
రోహిత్ కుమారు. ఇప్పుడు మీరు ఎందులో చేస్తారు జాబు?
జేకే సీడ్స్‌లో చేస్తున్నాను.
జేకే స్వీట్స్లో చేస్తున్నారు.
ఆ!
ఇప్పుడు మీకు మీరు అందులో చేస్తున్నప్పుడు ఎవరో మీకు ఏమో చెప్పిరన్నారు, ఏంటిది అది?
ఆ! అర్థం కాలేదు.
దేవుడు వచ్చి ఏదో చెప్పిరన్నారు, చెప్పిరా? మీరే ఇక్కడ మా ఊరు ఇది మీరేమన్నా చెప్పినప్పుడు చెప్పిరా?
నేనసలు నా డీటెయిల్స్ ఏం చెప్పలేదు తనకి.
ఓకే.
నాది ఒక్క డీటెయిల్స్ కూడా తెలవదు. బట్ తనే చెప్పింది.
ఓకే. ఏమన్నది?
తనేమన్నదంటే, మేము దేవుడికి ఒకటి ముడుపు కట్టాము. అది చెల్లించలేదని చెప్పింది. ఇంకొకటి రీసెంట్‌లీ మేము కందులు చేసాము. అదైతే అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ చేసాము.
ఓకే.
అది ఏదైతే కదిలిచ్చామో ఆ కదిలించడం దేవుడికి కోపం వచ్చిందని చెప్పేసి అన్నది. ప్లస్ దేవుడు ఇంకా రాలేదు, అక్కడే ఉన్నాడు. అసలు వన్స్ ఒకసారి దేవుడిని అక్కడ ఉన్నాక దేవుడిని తీయనీకి ఎవరి వల్ల కాదు అని చెప్పేసి చెప్పింది. ఏదైతే మీరు చేశారో అది తప్పని మొక్కుకోండి. ఒక టైం పెట్టుకోండి. ఆ టైంలో మీకు మంచి జరిగితే మళ్ళీ మంచిగా చేస్తామని చెప్పేసి మొక్కుకోండి అని చెప్పేసి చెప్పింది.
ఓకే. ఓకే.
హ్మ్.
ప్రధానంగా ఇక్కడికి మేము వచ్చింది ఏంటంటే, మొన్న వచ్చిండు మీ ఫాదరు మా దగ్గరికి వస్తే, వాస్తు పర్పస్ దోషం ఉందండి, ఎక్కువగా వాస్తు పర్పస్ దోషం ఉంది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
దానివల్ల మీకు అక్కడ ఆర్థికంగా నష్టాలు, ఇంట్లో ఉన్న వారికి వివాహం సంబంధించినటువంటి, ఇంకోటి ఏంటంటే దైవం కూడా అనుకూలతలు లేవు మీకు.
హ్మ్.
మీరు ఏదైతే మొక్కుతున్న దేవుళ్ళు కూడా మీకు అనుకూలతలు లేవు.
ఓకే.
అనుకూలతలు లేవు అంటే మనం ఏదైనా పని చేస్తే మన వెంబటి ఉండి నడిపించేటువంటి దేవుడు దైవత్వం లేదు మీకు.
ఓకే.
అయితే మరి ఎట్లా గారు మాకు ఏ పర్పస్ ఎట్లా అంటే పిల్లల పర్పస్ అని ఇట్లా అని అడిగితే వాళ్ళు మరి ఆదివారం రోజు వాళ్ళందరూ ఉంటే వస్తానండి అని చెప్పిన ఇంతవరకు వచ్చినాం.
ఆ!
మీ ఇల్లు అంతా తిరిగి చూసినాం. చాలా రకాలుగా ఇల్లు కూడా వాస్తు పర్పస్ చాలా దోషం ఉంది.
ఆ! ఓకే.
100 పైసలలో 66 పైసల బలమే ఉంది ఇల్లుకు.
ఓకే.
ఓవరాల్గా 75 అంటే 75 పైసల బలం ఉండాలి.
ఓకే.
ఆగ్నేయ స్థానంలో మామూలుగా ఒక రేకుల సెట్ లెక్క మీ తాత వాళ్ళకి వేసారు కదా,
అవునవును.
దాని మధ్య పర్పస్లో అయినా మీకు ఒకటి గ్రీన్ నెట్ లెక్కన కట్టాలి, లేదంటే గోడన పెట్టుకుంటే అది రేపు అది కావాలి అని అంటే అది ఉంచుకోండి. అట్లా
దాన్ని పార్టిషన్ చేస్తే ఓకే అంటారు.
పార్టీషన్ చేసుకోవాలి, దాన్ని ఎట్లా చేయాలన్నా చేసుకోవాలి. లేదంటే అందులో అది కాక ఇల్లు కలిసింది అనుకో, ఆగ్నేయ స్థానం దెబ్బతిన్నది అనుకో, ఇల్లు టోటల్ మీరు ఇందులో నుంచి దాదాపు వెళ్ళాలి వెళ్ళాలనే మాటే వస్తుంది తప్ప వేరే మాట రాదు.
ఓకే.
ఇంట్లో ఎప్పటికీ శోకం, ఎప్పటికీ ఏదో ఒక రకమైన బాధలు వస్తుంటాయి. రేపు వివాహం సంబంధించిన వాటికి అసలు పెళ్లిళ్ళు చేస్తారా చేయరా అనే భావన కూడా ఇంట్లో ఎప్పటికీ చర్చలు జరుగుతుంటాయి. అసలు పెళ్లిళ్ళు కావేమో అనే భావన వస్తూ ఉంటది. అసలు పెళ్లి చేస్తాం లేదనే భావనకి ఎప్పటికీ మెదులుతుంటా మనసులో. రెండోది ఏంటంటే మీకు ఉండబడినటువంటి, సరే ఇప్పుడు మీరు యాక్సిడెంట్ అని కూడా అన్నారు అని చెప్తే ఇట్లా సంగతి మేము చేసుకుంటున్నాం అంటే మీరు ఎక్కడుందో అక్కడ పెట్టడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇంకా విషయం ఏంటంటే మీరు పై స్థానంలో రూమ్ ఉన్నటువంటిది ఏదో సమోసాలు బజ్జీల కోసం వేసినటువంటి రూమ్ ఉంది పైన ఇల్లు కన్నా, అది కూడా దాంట్లో కూడా వెనక సైడ్ ఇట్లా ఉంది. ఇల్లు కన్నా కొంచెం ఎత్తు పెరగడానికి నైరుతి స్థానంలో ఒక స్తంభం లాంటిది బాతండి, దానికి పసుపు కుంకుమ ఇట్లా వేసి అని చెప్తా ఇప్పుడు. అది కూడా ఇది చేయవలసినవి చేయండి. రెండోది ఇక్కడ మీరు మీ పెదనాన్న వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మీ ఇంట్లోకి వచ్చేటువంటిది ఒక సందు ఇట్లా ఒక 10-12 ఫీట్లతో ఇట్లా గ్యాప్ ఉంది.
ఓకే.
అందులో నుంచి ఎప్పటికి ఖాళీగా అదొకటి ఇదొకటి నడవకుండా అది కట్టండి. ఆడికిడికి అది ముయ్యకపోవడం వల్ల కూడా నైరుతి స్థానం దెబ్బతింటుంది. ఇది దానివల్ల నైరుతి స్థానం దెబ్బతిన్నదంటే పెద్దవాడికి ఎఫెక్ట్ జరుగుతుంది. అంటే ఉద్యోగ స్థానాల ఇబ్బంది కానీ, లేదా అతనికి కావాల్సినటువంటి వివాహంలో సంబంధించినటువంటి వాటి వివాహాలు కాకుండా అట్లనే ఉండిపోవడం, ఆ సమస్య జటిలంగా ఎప్పటికి అవుతుంటుంది కానీ వాటి పరిష్కార మార్గం అనేది ఉండదు. ప్లస్ ఇంకో చిన్న పిల్లవాడికి పెళ్లికి రెడీ ఉంటా అంటాడు. లేదంటే ఈ రోహిత్ ప్రకారంగానే నీకు తొందర బదులు అతనికి చిన్నోడికి పెళ్లి అవకాశాలు ఎదురొస్తా ఉంటాయి. అట్లా ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఇవన్నీ చెప్పడం అనేది జరిగింది. రెండోది ఏంటంటే ఇక్కడికి వచ్చినాక మేము పూర్తిగా అంజనా వేసి చూస్తుంటే ఎవరో మీ పైన ఏదో ఒక రకంగా కొంతవరకు శోకంతో బాధపడుతూ శాపనార్థాలు పెట్టినట్టు కూడా అవపడ్డది. అది కూడా
అది నార్మల్ గా మరి అంటే ఎవరని ఏ సందర్భంలో జరిగిందని ఏమైనా తెలుస్తుందా?
ఇప్పుడు దాకా జరిగిన చర్చ మాట్లాడినా.
ఓకే.
అవన్నీ ఉన్నాయి. దాన్ని బట్టి మీకోసం మాట్లాడదాం. మీ పెద్ద బాబాయ్ ఒకసారి ఫోన్ చేయి. ఎందుకంటే ఇంటి స్థానాల్లో ఈ ఒక్కటి గుర్తుంచుకునేది ఏంటంటే ఈ ఇల్లు మాత్రం సెటరైట్ చేయొచ్చు బాబు.
ఓకే.
ఇల్లును సెటరైట్ చేయొచ్చు. దీంట్లో కళ్యాణ పర్పస్ లో అయినటువంటి ప్లానింగ్లు కూడా చేయొచ్చు. కానీ కొంత నాకు కూడా సహకరించండి. నేను దాని టైం ప్రకారం పెట్టి మిమ్మల్ని ఫాలోయింగ్ మిమ్మల్ని ఒక విధానంగా తీసుకొస్తాను.
Okay uncle, okay.
ఎందుకంటే కొన్ని ఎందుకంటే
మీ చేతుల్లో
అలానే చేద్దాం.
ఓకే. మీరు దాన్ని ఫాలో కావండి. ఎందుకంటే నేను ఎప్పుడు ఏది చేస్తా అనేది దాని ప్రకారం వెళ్ళండి. దాన్ని మీరందరూ ఒకసారి ఉంటే ఇంకో రోజు కలిస్తే ఇంకా డీటెయిల్స్గా మాట్లాడి ఎక్కడెక్కడ ఏం చేయాలని చేపించుకొని, ఇప్పుడు వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని పర్పస్ అన్నారో వాళ్ళతోని మేము ఏం అంటే మీరు ఇప్పుడు వాళ్ళ కొంతమంది కొంత శాపనార్థాలు అని ఉన్నారు చూసిన వాళ్ళ వ్యక్తులు, వాళ్ళ పర్పస్ మనం ఏం చేయాలి, మీకు ఎలాంటి పూజ రెమెడీస్ రాయాలి, పరిహారాలు రాయాలి, ఇంటి స్థాన బలాలను ఏ విధంగా పై కొంచెం ముందుకు వెళ్ళేటట్టు చేయాలని చూస్తున్నా. ఒకటి మీ తాతయ్య కొమరయ్య అనే పేరు మీద ఉన్నప్పుడు ఇల్లు కొంత ముందంజలో నడిచింది కాబట్టి ఇప్పుడు దానివల్ల కొంచెం ఎఫెక్ట్ అయ్యింది అనేది తెలుస్తుంది. కాబట్టి ఆ పేరును కూడా మీ ఇంటి ముందట మామూలుగా ఒక విధానంగా కొమరయ్య నిలయం అన్నా లేకపోతే ఎట్లైనా పెట్టవలసి వస్తట్టుంది అనేది చూడాలి. ఇవన్నీ బేరీ చేయాలి. ఒక శాస్త్రం అనేది ఒకే రకంగా ఏదో టక్కున చెప్పడం కాదు. మనం రోడ్డే, మనం మామూలు రోడ్డు గల్లీలో పోతే ఎలాంటి ట్రాఫిక్ రూల్స్ అవసరం లేదు. మామూలుగా సిటీకి వెళ్తే రోడ్లు ఎక్కినట్టే ట్రాఫిక్ రూల్స్ పాటించవలసిందే. కాబట్టి శాస్త్రానికి అనేక రకాలైనటువంటి పాటిస్తేనే మనం ముందుకెళ్తాం. ఓకేనా? ఇవి దీని ప్రకారంగా అన్ని చేసుకోండి. వివాహాలకు కానీ మీకు అన్ని రకాల ముందంజలో ఉంటుంది, ఇల్లు పర్పస్ ఉంటుంది. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ కొన్ని రకాలైనటువంటి దోషాల వల్ల వీళ్ళకి ఇంట్లో ఉండడానికి కానీ ఇబ్బందులు కావడానికి జరుగుతుంది. తర్వాత అనేది ఆలోచించి వీళ్ళకు ఇంట్లో ఒక క్షణం కూడా ఉండడానికి అవకాశాలు ఏది ఉన్నా వాళ్ళకు బయటికి వెళ్ళాలి లేదా ఎక్కడికైనా అసలు ఉండాలనే కాన్సెప్టే రాకుంటుంది. అది కూడా ఆలోచన చేస్తున్నా. ఓకేనా?
అయితే ఇప్పుడు ఆదివారం కాకుండా నార్మల్ సాటర్డే అయినా కూడా పర్లేదు అంటారు.
ఎప్పుడైనా పర్వాలేదు కానీ నాకు టైం తీసుకోవాలి. ఆల్రెడీ ఇప్పుడు నాకు ఇలా సండే కాబట్టి నాకు ఇంటికి వస్తారు జనం. నేను ఆల్రెడీ ఇంత దూరం వచ్చిందంటే ఆలోచించాను.
మీకు నార్మల్గా ఎన్ని డేస్ ముందు చెప్తే మీరు?
నాకు 1 వీక్ ముందు చెప్పాలి. 1 వీక్ ముందు చెప్తే నేను అక్కడ కొంత సెటరేట్ చేసుకుంటా, ఒక అపాయింట్మెంట్ లెక్క తీసుకోండి.
ఓకే.
ఓకేనా?
గృహవాస్తు పరిశీలన గురించి వారితో మాట్లాడిన తర్వాత వాళ్ళ అబ్బాయితో ఫోన్లో సంభాషించడం జరిగింది. కావున మీ మీ ప్రాంతాలలో గృహవాస్తు సంబంధించినటువంటి ఏవైనా సమస్యలు ఉన్నా మాకు ఫోన్ చేయగలరు. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ క్రింద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి మీ మీ యొక్క సమస్యలను మాకు తెలపగలరని మనమండి. ధన్యవాదాలండి.